ప్రయాణికుల రద్దీ లేకుండా ఎనిమిది రాత్రులు ఏడు పగుళ్లు నిరంతరాయంగా ప్రయాణించే మహాకుంభమేళా పుణ్యక్షేత్ర యాత్ర ప్రత్యేక రైలు నడపనున్నట్లు, ఈ రైలును భక్తులు సద్వినియోగం చేసుకోవాలని Indian Railway Catering and Tourism Corporation tourism monitor విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన టూర్ ప్యాకేజ్ వివరాలు వెల్లడించారు. ఈ ప్రత్యేక రైలు జనవరి పంతొమ్మిదిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి భువనగిరి, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, మధిర, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని రైల్వే స్టేషన్లో మీదుగా ఈ రైలు వెళ్తుందన్నారు. ఈ రైల్లో అతి చౌకగా ప్రయాణించి వారణాసి, అయోధ్య, ప్రయాగ్రాజ్ పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక తదితర పర్యాటక ప్రాంతాలను తిలకించవచ్చన్నారు.
రైల్లో ఐదు వందల డెబ్బై ఆరు బెర్తులు, ఎకనామీ, స్టాండర్డ్స్, కంఫర్ట్ మూడు రకాలుగా ఉంటాయని, ట్రైన్లో ప్రయాణించడానికి ఒక టికెట్ ధర ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు ఉంటుందని మీడియా సమావేశంలో తెలిపారు.
South Central Zone I R C T C Secunderabad నుండి మనకు ప్రత్యేకమైన రైలు ఉంటుంది. హిందువులకు ఎంతో ముఖ్యమైనటువంటి మహాకుంభమేళ మన ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. దానికోసమని స్పెషల్లీ తీసుకురావడం జరిగింది ఈ మహాకుంభమేళ స్పెషల్ ట్రైన్. ఈ మహాకుంభమేళలో మనకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళ జరుగుతుంది. దీంట్లో గంగా, యమున, సరస్వతి ఈ నదుల సంగమమే. ప్రపంచంలో ఉన్న హిందువులందరూ మన భారతీయ సంపద అయినటువంటి ఈ నదులను అందరూ కూడా స్నానాలు చేసి పుణ్యం పొందాలనే ఒక కాన్సెప్ట్తోని అందరూ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఐఆర్సిటిసి సికింద్రాబాద్ నుండి ఒక ప్రత్యేక రైలును కేవలం ప్రయాణికులకు మాత్రమే, బయటి వాళ్ళకి ఎవరికీ కూడా దీంట్లో అనుమతి ఉండదు. కేవలం ప్రయాణికులకు మాత్రమే దీంట్లో అనుమతి ఉంటుంది. దీంట్లో మనం ఏడు రాత్రులు ఎనిమిది పగళ్ళతో మన యాత్ర ప్రారంభమవుతుంది. ఇరవై రెండు వేల నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. దీంట్లో ముఖ్యంగా వసతి, భోజనం, రవాణా ఇదంతా కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది. దీంతో పాటు ప్రతి కోచ్లో కూడా ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటారు, దాంతోపాటు ఒక టూర్ గార్డ్ ఉంటారు. ఇదంతా కూడా సేఫ్ అండ్ సెక్యూరిటీ. ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఫ్యామిలీస్తో వెళ్తున్నారో, ప్రపంచంలో ఉన్న జనాభా అంతా కూడా ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ కూడా మన ప్రయాగ్రాజ్ పుణ్యక్షేత్రాలు తిరుగుతుంటారు. అయినప్పటికీ మనకు సేఫ్ అండ్ సెక్యూరిటీతో ఉండడం కోసం అని చెప్పేసి మనం ఈ స్పెషల్ ట్రైన్ని రన్ చేస్తున్నాం. సో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఆ నదీ స్నానాలను ఆచరించి రావడానికి వీలుగా మన సౌత్ సెంట్రల్ జోన్ ఐఆర్సిటిసి నుండి చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఈ మహాకుంభ యాత్ర వచ్చేసి ఏడు రాత్రులు ఎనిమిది పగళ్ళతో ఉంటుంది. దీంట్లో మొత్తం వచ్చేసి sleeper, third A C, second A C ఇట్లుంటాయి అన్నమాట. మొత్తం ఫైవ్ సెవెంటీ సిక్స్ సీట్స్ ఉంటాయి. దీంట్లో స్లీపర్ వచ్చేసి three three twenty, third A C వచ్చేసి two zero six and second ఏసీలో యాభై సీట్లు మాత్రం ఉంటుంది. మన మహబూబాబాద్లో ఉన్నటువంటి ఈ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రయాణికులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. మనకు దీంట్లో ఈ ట్రైన్ మన మహబూబాబాద్కి వచ్చేసరికి ఉదయం మధ్యాహ్నం మన సికింద్రాబాద్లో ప్రారంభమవుతుంది. మన మహబూబాబాద్కి వచ్చేసరికి నాలుగు గంటలకు మన మహబూబాబాద్ చేరుకుంటుంది. ఈ యాత్ర ప్రారంభమవుతుంది. దీంట్లో మనం ముఖ్యంగా దర్శనీయ ప్రదేశాలైనటువంటి కాశీ, అయోధ్య రామజన్మభూమి, దాంతోపాటు ప్రయాగ్రాజ్ ప్లేసులు కూడా కవర్ చేస్తుంది. ఈ ప్యాకేజ్లో మనకి ఇరవై రెండు వేల ప్యాకేజ్లో ఇంక్లూడ్ ఏమేమి ఉంటుందంటే టోటల్ జర్నీ మొత్తం కన్ఫర్మ్డ్ బెర్త్లతో ఫ్రీ ఉంటుంది, ఏదైతే బెర్త్ ఇస్తున్నారో వాళ్ళకు. దాంతోపాటు సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా దాదాపుగా లోవర్ బెర్త్ ఇచ్చే అవకాశాలు ఉంటుంది. కొంతమంది ముందు వెనక ఇట్లా బుకింగ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీలు అంతా కూడా ఒకటే దగ్గర మనం చూపించి ఒకటే దగ్గర జోడించి చేయడం జరుగుతుంది. బెర్తులన్నీ కూడా ఒక దగ్గరనే ఉంటాయి. ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఎవరికి విడివిడిగా ఉండడానికి ఏమి ఉండదు, అందరిది కూడా ఒక దగ్గరే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి వంట దానిలోనే తయారు చేయడం జరుగుతుంది. మన తెలంగాణ వంట దానిలోనే తయారు చేయడం జరుగుతుంది. స్నాక్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి, ఈ ప్యాకేజీలోనే ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు అన్నమాట. సో ఇట్లాంటి ఈ అవకాశాన్ని మన మహబూబాబాద్ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని ఇక్కడ బోర్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిదవ తారీఖు జనవరి నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ బోర్డింగ్ ఉంటుంది. కాబట్టి మన మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ప్రజానికాలందరూ కూడా ఈ యాత్రని సద్వినియోగపరచుకోండి. ఈ యాత్ర బుక్ చేసుకోవడం ఎలా అంటే మనకు W W W dot I R C T C dot com, ఇంకోసారి చెప్తున్నానండి, W W W dot I R C T C tourism dot com అనే వెబ్సైట్ ద్వారా మనం ఈ ప్యాకేజ్ని బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకు డైరెక్ట్ ఆఫీస్కి కాల్ చేసి కూడా మనం బుక్ చేసుకోవచ్చు. లేదా ఏమైనా సందేహాలు ఉన్నా, డౌట్స్ ఉన్నా కానీ మనం రెక్టిఫై చేసుకోవచ్చు అన్నమాట.